అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT news కి స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి నవాబుపేట్ మండల్ కామారం అనే ఒక గ్రామంలో ఉన్నాం. మనం కామారం గ్రామంలో ఎలక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంకా రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రెండు రోజుల్లో ఎవరు విజయం వాస్తవానికంటే ఈ ఈ గ్రామంలో రెండు పార్టీలు చాలా టఫ్గా ఉన్నాయి. మరి ఎవరు విజయం? ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు మరియు సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నారు. వాళ్ళతోటి వివరంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము. కాంగ్రెస్ పార్టీ అన్న నమస్తే.
నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
వెంకటేష్.
వెంకటే. ఇంతకుముందు ఏం చేస్తుంటారు అన్న?
నేనా బిజినెస్
బిజినెస్ చేస్తుంటారా? అయితే ఈ గ్రామంలో మీకు సర్పంచ్ కావాలని అంత పట్టుదల ఏ ఎందుకు వచ్చింది?
ఎల్లవేళ అందరికి అందుబాటులో ఉంటుంటే ఇంతకు ముందు అందరితోటి మంచిగానే ఉంటుంటే కావాలి, గ్రామానికి సేవ చేద్దామని ఆలోచనతోటి
ఒక ఒకవేళ మీరు సర్పంచ్ గెలిస్తే ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు మరి?
సిసి రోడ్లు, మోరీలు, వీధి దీపాలు, కొంచెం
కొంచెం కొంచెం లా కొంచెం లాజే మారా.
సిసి రోడ్లు, వీధి దీపాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇండ్లు, రేషన్ కార్డులు వగేరా అన్నీ ఏం ప్రాబ్లం ఉన్నా చేద్దాం.
ఓకే. అయితే ఏందన్నా వాస్తవానికి ఏంటంటే మీరు ఇంతకు ముందు బిజినెస్ చేస్తుంటారు, మీకు రాజకీయంలో ఎన్నెళ్ళ అనుభవం ఉంది మీకు వాస్తవానికి?
నేను పోయినసారి వార్డు నెంబర్గా గెలిచిన, వార్డు నెంబర్ ఇక్కడే ఉన్నా.
వార్డ్ మెంబర్గా గెలిచిరా? అంటే గత ఐదేళ్ల నుంచి మీకు రాజకీయంగా అనుభవం ఉంది.
అనుభవం ఉంది.
అయితే మీరు నామినేషన్ వేయడానికి కారణము మీ వెనక కాంగ్రెస్ పార్టీ బలమైన నాయకులు ఎవరైనా ఉన్నారా? మీ ఆలోచనతోటే మీరు నామినేషన్ వేసిర్రా?
ఉన్నారు అందరు, వర్గమే న్యాయం పడి ఉంది, ఊరు మొత్తం నా వాళ్ళు, వాళ్ళు వీళ్ళని కాదు.
అయితే ఇంకోటి ఏంటంటే మనకు ఇంకా రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రెండు రోజుల్లో చాలా హవా ఉంటది గ్రామంలో. వాస్తవానికి లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఈ గ్రామ ప్రజలకు అందరికీ మరియు యువతకు అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది ముక్క సుక్క ఐదు వందల రో లోటు.
ఓకే,
మరి అది మీకు ఎంతవరకు వినిపించింది? ఏమన్నా గ్రామ ప్రజలు ఏమన్నా మీతోటి చెప్పుకున్నారా మరి?
అవన్నీ మమ్మల్ని ఏం అడగలేరు, వాళ్ళకి అభివృద్ధి కావాలని చెప్పిండ్రు. దాని మీద
అంటే చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరేమని చెప్పాలనుకుంటున్నారు మరి?
వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటానని, గ్రామ అభివృద్ధికి పాటు పడతానని, వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా నా చేతనైనంత వరకు తీరుస్తానని అందరికీ అందుబాటులో.
చెప్పండి సార్, ఇప్పుడు అన్న గురించి ఏ విధంగా ఉంది గ్రామంలో?
కాంగ్రెస్ పార్టీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి
ఎక్కడ ఈ గ్రామంలోనా?
కామారం గ్రామంలో.
అయితే చూస్తుంటే ఇక్కడ ప్రజలు, నేను కొందరు మంది సర్వే చేసిన సర్వే నా సర్వే ప్రకారంగా కొందరు ప్రజలు ఏమంటున్నారంటే ఈ రెండేళ్ల పాలనలో మా గ్రామాన్ని అయినా సరే ఇంకా ఏ విధంగా వేరే ఊళ్ళో అయినా సరే ఏం డెవలప్ చేయలేదు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న సర్పంచ్ని మనం గెలిపించుకుంటే ఏమైనా డెవలప్ చేస్తారని అందరూ ప్రజలు డౌట్ లో ఉన్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటంటే?
ఈ రెండేళ్ల గవర్నమెంట్ వచ్చిన రెండేళ్లలో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, హండ్రెడ్ కు టూ హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ అడిగి తెలుసుకోండి. గవర్నమెంట్ వచ్చినాక కొన్ని అంతకుముందు ఉన్న దానికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉన్నది అనేది పబ్లిక్ అడిగి తెలుసుకోండి. ఎందుకంటే మేము లీడర్లం కదా, మేము ఒక నాయకులం అన్నట్లు, ఒక పెద్ద మనుషులు అన్నట్లు మమ్మల్ని అడుగుతాం. మేము చెప్పేది కరెక్ట్ కాకపోవచ్చు, ఎందుకంటే మన ఎంబడి ఉన్న కొంచెం వేరే ఉన్నారు కదా, పబ్లిక్ ఉన్నారు, పబ్లిక్ అడిగి తెలుసుకోండి.
అయితే ఇంకోటి వాస్తవానికి ఏం చెప్పాలా అంటే యువత ఏమంటుంది ఈ ఊళ్ళో? యువత
యువత హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ వైపు చూస్తుంది. ఎందుకు చూస్తున్నారు యువత అంటే ఇంతకు ముందున్న గవర్నమెంట్ కొద్ది ఈ గవర్నమెంట్ కొంచెం బెటరు. ఏమున్నా గవర్నమెంట్ ఏమన్నా వచ్చినా కూడా అందరికి అందుబాటులో ఉన్నారు. ఆ మా యువత కూడా అడగనిగా సిద్ధంగా ఉన్నారు, అడిగితే చేస్తున్నారు. కొన్ని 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 అయినాయి గవర్నమెంట్ లో ఇంతకు ముందు ఇండ్లు ఇవ్వలేదు. ఈ యువతనే కదా వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మాట్లాడినందుకు ఆ యువత కొంతమంది ఇండ్లు మా దగ్గర కొన్ని విలేజ్లలో కొన్ని స్టార్ట్ చేసి అంతకే ఉన్నాయి. మా ఊళ్ళో నైన్టీ పర్సెంట్ అయినాయి, ఒక రెండు మూడు తప్పిస్తే మిగతా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిపోతున్నాయి. ఆల్రెడీ స్లాబ్లు కూడా అయిపోయినాయి అయిపోయినాయి కాబట్టి యువత కూడా అరే నెక్స్ట్ మళ్ళీ మాకు కూడా వస్తుంది కదా, ఈ వీళ్ళు ఎంబడి పోతే ఈ పని అవుతుంది అనే నమ్మకంతో ఇలా ఉన్న యువత కూడా మా ఎంబడి ఉన్నారు.
మీరు ఈ గత ఈ మూడు నాలుగు రోజుల నుంచి మీరు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ప్రచారం చేస్తుంటే గ్రామంలో ఉన్న ప్రజలు మరియు పెద్దవాళ్ళు మరియు మహిళలు ఏమని చెప్తున్నారు మీతోటి?
వాళ్ళ ఉన్న ఆలోచన వాళ్ళకి ఏమొస్తుంది, మాకు ఇది కావాలి అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తామని మాట ఇస్తున్నాము. అదే నమ్మకం వాళ్ళకు. మా మీద ఇంతకు ముందు కూడా నమ్మకం ఉండదు కాబట్టి ఇంకొంత రెట్టింపు నమ్మకం చేస్తున్నాం మేము వాళ్ళకు.
చివరిగా మీరు మహిళలకైనా సరే, ఈ గ్రామ పెద్దలకైనా సరే, యువతకైనా సరే అన్న తరపు నుంచి మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
యువతకు కానీ గ్రామ ప్రజలకు కానీ అందరికీ అందరికీ అందుబాటులో ఉండి వెంకటేష్ అనే వ్యక్తి సర్పంచ్ అయిన తర్వాత అందరికీ అందుబాటులో ఉండి ఏమున్నా వాళ్ళ సమస్యలు తీరుస్తామని ఆ అవకాశం ఇస్తున్నాం వాళ్ళకు.
ఈ ఊర్లో ప్రచారం ఏ విధంగా ఉంది? ఎవరు గెలవబోతున్నారు?
ప్రచారం చాలా బాగుంది. ప్రచారానికి ప్రజలు కూడా మాకు చాలా వరకు సహకరిస్తున్నారు. దాని మీద మేము ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నాము. అంతిమంగా మేము విజయం దశకు చేరుకుంటాం.
విజయము ఓకే.
విజయాన్ని మమ్మల్ని వరిస్తుంది.
మీరు గత మూడు నాలుగు రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు, విన్నది నిజమే. కానీ యువత పబ్లిక్ ఏమంటారు? మీరు ఇంటి దగ్గరికి వెళ్ళిందానే వాస్తవానికి నాకు వినిపించినది ఏంటంటే ఏ సర్పంచ్ ఇక్కడ గెలుస్తారు, గెలిచినాక తర్వాత వాళ్ళు మా మా సమస్యలు మేము చెప్పుకుంటే, మా బాధలు చెప్పుకుంటే ఇంకా ఎవరు వినిపించుకోరు అన్నట్లు ప్రజలు మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
మేము ఇంతకుముందు ఉన్నప్పుడు కూడా, సర్పంచ్ ఉన్నప్పుడు కూడా మేము ఇండివిజువల్గా కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా పనిచేసినాము. ఇప్పుడు కూడా అదే విధంగా పనిచేస్తాము. ప్రభుత్వం అంతా ఒక భాగం అయితే మేము స్పెసిఫిక్గా వాళ్ళకి చేదోడు వాదోడు ఉండడం రెండో భాగం. మేము ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంత పని చేస్తామో అంతకు రెట్టింపుగా మా స్వయంగా వాళ్ళకి మేము కృషి చేస్తాం, సర్వీస్ చేస్తాం.
అయితే కాంగ్రెస్ పార్టీలో మీరు సీనియర్ నాయకులు ఉన్నట్లున్నారు మరి, మరియు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే వాస్తవాన్ని చెప్పాలంటే ఇప్పుడు ఇంతకు ముందు అన్నని అడిగినట్లు మీ ఇప్పుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నా, ఏంది అంటే వాస్తవానికి ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లో ప్రతి ఇంటికైనా సరే ఒక సీసా కావాలి, బిర్యానీ పొట్లం కావాలి, ఐదు వందల రూపాయలన్నా మరియు వెయ్యి రూపాయలన్నా కావాలి. మరి అది ఎంతవరకు నిజము? మీరేమైనా ఇస్తున్నారా? మరి
మాకు సీసా పొట్లము, బిర్యానీ ముక్క అవన్నీ వేస్ట్ ముచ్చట్లు. సరే ఉంటే ఉండొచ్చు, ఎవరో సమాజం అన్నాక కొంత భాగం ఉంటే ఉండొచ్చు, అది మేము కౌంటెడ్ గా తీసుకోము. కాకపోతే ప్రజలు మాత్రము వందకు వంద శాతం మమ్మల్ని విశ్వసిస్తారు. ఎందుకంటే వాళ్ళ లోపల ఒక నమ్మకం, వీళ్ళు ఎంబటి పోయినప్పుడు వీళ్ళు మమ్మల్ని కాపాడుతారు, ఏ విషయంలోనైనా సరే మమ్మల్ని మమ్మల్ని కాపాడుకునే కెపాసిటీ కూడా వీళ్ళకు ఉంది. మేము ఎక్కడ పోయినా ఏ సాధక బాధకాలు ఉన్నా ఒక ఫోన్ కాల్ ద్వారా మమ్మల్ని మా వెంట మా వెంటుండి వెన్నంటుండి మమ్మల్ని కడతీర్చేటటువంటి ఆ స్థైర్యం వీళ్ళ లోపల ఉందని మా గ్రామంలో మమ్మల్ని మెండుగా నమ్ముతారు. అది మాకు తెలుసు, మా ప్రజలకు తెలుసు, మా గ్రామంలో ఉన్న అందరికీ కూడా తెలుసు.
చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సలహా ఏందన్న?
సలహా ఏంటంటే దయచేసి ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీని పార్టీలో ఉన్న ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి పార్టీని గెలిపించుకోవాలి, సర్పంచ్ని గెలిపించుకోవాలి. ఆయనకు మేము వెన్నంటూ ఉంటాము. గతంలో పబ్లిక్ మేము సేవ చేస్తూ సామాజిక సేవ చేస్తున్నాము, ఇప్పుడు కూడా అదే విధంగా సామాజిక సేవ చేస్తాము. ఆ అవకాశాన్ని కోల్పోకుండా మీరు గెలిపించుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
అలా ఏం పేరే మీ పేరు?
నా పేరు అనంతమ్మ.
ఏం చేస్తుంటావు?
నేను కూలి పోతుంటి, కూలి పోకుండా అయినా ఇప్పుడు ఇంటికాడ నుండి బతుకుతున్నా.
లో ఇప్పుడు ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి మీ ఊళ్ళో ఎవరు గెలిచే అవకాశం ఉన్నది? మరి
మా ఎమ్మెల్యే మా సర్పంచ్ గెలిచే అవకాశం.
ఏం పేరు? పేరు పేరేం పేరు?
వెంకటేశ.
ఎందుకు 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 అట్లా అంటున్నారు?
బుగులాడుతున్నా నేను చూస్తే.
కాదు, నేను ఏమంటున్నా అంటే ఎందుకు అంటే సర్పంచ్ గెలు గెలుస్తారు అంటున్నారు కదా, ఎందుకోసం అని అట్లా అంటున్నావు?
నాకు రోగం ఇప్పుడు ఇంతకు ముందు చేయలే, గెలవలే.
పనులు చేసిండా ఇంతకు ముందు?
ఇప్పుడు గెలిస్తే చేస్తాడని ఆశకు నిలబడ్డాం, చేస్తున్నాం.
ఇంతకు ముందు చేసిండా ఏమన్నా?
ఉప సర్పంచ్ అదే వార్డు మెంబర్ గెలిచిండు.
వార్డు మెంబర్ ఏమన్నా పనులు చేసిండా?
చేసిండు చేసిండు చేసిండు.
చేసిండా ఏమనుకుంటారు ఇప్పుడు మీరు? మీరు అందరూ ఏదో కళ్ళు కాంపౌండ్ కన్నా గుంపులు గుంపులు కూర్చొని మీరు మాట్లాడుకుంటారు కదా, నీతో పాటు ఉన్న వాళ్ళు ఏమని మాట్లాడతారు?
ఏం మాట్లాడతారు? నా ముందర
ఎవరికి వేద్దాము, ఎవరికి వేస్తే ఈ ఊరిని డెవలప్ చేద్దాం అని అంటారు కదా.
నీ ముందర నీ మాట మాట్లాడతారు, నా ముందర నా మాట మాట్లాడతారు. అట్లా మాట్లాడేటోళ్ళు ఉన్నారు కొందరు, చేసేటోళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళ అదృష్టం చక్కగా ఉంటే వస్తారు.
ఇప్పుడు మీ మీ తరపు నుంచి మీ గ్రామ పెద్దలకు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
మేము మంచిగా వేయాలి వెంకటేష్ అని చెప్పుకుంటున్నాం, అనుకుంటున్నాం. మేము అందరం, మేము ఆడపిల్లలం అందరం అనుకుంటున్నాం. మగపిల్లలు ఏమనుకుంటున్నారో మాకు తెలియదు కానీ మేము ఆడపిల్లలం అందరం వెంకటేష్కి వేయాలి, మేము సావని బతకని మా అంచు ఉంటాడు, మా ఇంటికాడ ఉంటాడు అంటాను.
గెలిచినాక మీరు చెప్పిన మాట వింటాడా?
వినకపోతే ఊరుకుంటామా?
ఉంటాడు కదా, నవ్వుపేటలు ఉంటాడు కదా, ఊళ్ళోనే.
పోతాం, మాకు ఎంత దూరం పదివేల రూపాయలు అయితే పోతాం, మళ్ళీ వచ్చే కిరాయి పోయే కిరాయి తీసుకుంటాం.
ఇస్తా ఇస్తాడు కదా, మంచిగానే చూసుకుంటాడు కదా,
చూసుకుంటాడు, వస్తాడు, ఫోన్ చేస్తే వస్తాడు. ఈయన తెల్లాటాల కల్లా ఉంటాడు.
మీకు ఏమైనా సమస్య వచ్చిందంటే మీరు ఒక ఫోన్ కొడితే వస్తాడా?
వస్తాడు. ఇగో నా నడుముకి ఆపరేషన్ అయింది, వచ్చిండు చూడు చూడు ఎనుబాక.
అవుగా అవుగా అవు అవు అవు
ఆ యాడ పట్నంలో ఆపరేషన్ అయింది.
ఉమ్, వచ్చిండా అతను?
ఆ అతను వచ్చిండు, ఇతను వచ్చిండు, అతను వచ్చిండు, బాగానే వచ్చిండ్రు మా వాళ్ళంతా.
ఆ, ఉమ్. అక్కడిక్కడ వెంకటేష్ గెలిపిస్తారు.
గెలిపిస్తాం.
ఓకే, ఇంకెవరన్నా మాట్లాడతారా?
అక్కడ పోయి మాట్లాడు, వాళ్ళ దగ్గర ఉండి మాట్లాడాలా?
వాళ్ళ దగ్గర ఉండి మాట్లాడతారా? ఆ, అక్క ఏం పేరు అక్క మీ పేరు?
అదే దాంట్లో పోతే అందరూ మాట్లాడు.
నా పేరు సరస్వతి.
ఆ?
సరస్వతి.
ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తాం, ఇంట్లో ఉంటాం.
ఆ, ఆ, ఎలక్షన్స్ వచ్చినాయి మరి ఎట్లా ఎట్లా అంటారు? ఎట్లా ఎట్లున్నది మీ ఊళ్ళో?
ఎట్లా బాగానే ఉంది.
ఆ, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
మా వెంకటేష్ గెలుస్తాడు.
ఎందుకు ఎందుకు అక్క ఏమన్నా చేసిండా? ఏమన్నా ఇంతకు ముందు ఏమన్నా పనులు చేసిండా?
ఏ చేసిండు, ఏం పని చేసిండు అంటే ఇంతకు ముందు దానికి డిప్లికేట్ గెలిచిండు.
ఆ, ఏం పనులు చేసిండు? ఆ,
ఏ దానికి పిలిస్తే వలుకుతాడు.
ఆ, ఉమ్,
మేము ఐదేండ్ల నుంచి కాదు ఎప్పటి నుంచో మేము దీంట్లోకి వెళ్ళి పక్కకు మేము జరగలేము.
ఉమ్.
ఈసారి తప్పకుండా మేము వెంకటేష్ని తెచ్చుకుంటాం.
అయితే చాలా మంది ఏమంటారు అంటే మీ గ్రామంలో ఉన్న ప్రజలు పెద్దలు ఏమంటారు అంటే వెంకటేశ్వరుడు నవ్వుపేటలో ఉంటాడు, ఒకవేళ సర్పంచ్ గెలిచినాక ఏం చేస్తాడు అన్నట్లు మాట్లాడుతున్నారు.
ఏం లేదు, ఇల్లు ఉంది, ఇల్లు ఉండదు, పొలం ఉండదు.
ఆ, ఆ, ఉమ్,
ఆ అందరూ హలో అంటే వస్తాడు ఆయన.
ఆ, ఉమ్, మీ గ్రామాన్ని డెవలప్ చేస్తాడా గెలిచినాక?
డెవలప్ పక్క హలో అంటే వచ్చి చేస్తాడు.
ఉమ్, గెలిపిస్తారా అందరూ?
గెలిపిస్తాం. ఈడేం చేస్తాడు, వాడేం చేసిండు, ఈడేం చేసిండు అంటాడు.
ఉమ్,
వాడు మాకు ఏం అవకాశం ఇయ్యలే, చేయలేడు గోపాలు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇస్తారు, ఇప్పుడు తప్పకుండా మా వెంకటేష్ని గెలిపియాలి తప్ప.
అయితే ఏమంటారు అంటే గ్రామ పెద్ద- పెద్దలు ఏమంటున్నారు అంటే రెండేళ్ళు వచ్చింది అధికారంలో, రొ- కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు వచ్చింది, రెండేళ్ళు అవుతున్నది, రెండేళ్ల పాలనలో ఏం చేయలేదు అన్నట్లు మాట్లాడుతున్నారు.
ఆ అవును, వాళ్ళకి ఇచ్చారు మూడు మూడు లక్షలు.
మరి ఏమంటారు మీరు దానిపైన?
అవును, మేము మేము గెలిచినాక మేమేమి ఇస్తామో వాళ్ళకి అప్పుడు కనిపించాలి, ఇప్పుడు కనిపించదు.
ఉమ్, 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 ఉమ్,
చూడు, రేషన్ కార్డులు ఇవన్నీ మేమన్నీ వచ్చినాకనే కనిపించాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కనిపించాయి, వాళ్ళే కనిపిస్తావా నా అమ్మాయి కనిపిస్తావా చూస్తాను.
ఉమ్,
లక్షల రూపాయలతో స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటున్నాము, ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్ వేసుకున్నాము, లక్ష రూపాయలతో బోర్ వేసుకున్నాము, ఒక లక్ష రూపాయలు గవర్నమెంట్ పెట్టి ఆడ ఒక ట్రాన్స్ఫార్మర్కి వచ్చింది.
ఉమ్, అవును. ఉమ్,
ఇది గవర్నమెంట్ పరంగా వచ్చింది.
ఉమ్,
లబ్ధి పరంగా గవర్నమెంట్ పరంగా వచ్చిన సోషల్ యాక్టివిటీస్ పరంగా చూస్తే మనం సన్న బియ్యం తీసుకున్నాం, ఇంట్లో ఫ్రీ కరెంట్ వస్తున్నది, రెండు లక్షల లోపు దాదాపు ఒకటి తొంభై తొమ్మిది వరకు రుణమాఫీ జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
దాదాపుగా ఇప్పుడు మొన్న దాదాపుగా చాలా మందికి ఊర్లలో ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ చాలా మంది కూడా చాలా రకాలుగా బెనిఫిట్స్ వచ్చినాయి.
అయితే ఫ్రీ గ్యాస్ అంటాను కూడా వచ్చింది కదా, మరి ఆ ఫ్రీ గ్యాస్ అనేది వస్తలేదు అంటాను చాలా మంది
రాలేదని.
అవును, కొంతమందికి పెండింగ్లు ఉంది.
అంటారు. ఉమ్, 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 ఉమ్,
అది కేవైసీ చేయకపోవటము, ఆధార్ కార్డు లింక్ లేకపోవటము, మొబైల్ లింక్ లేకపోవటము, కొన్ని కారణాలతో అది పెండింగ్ పడ్డది. కొంతమందికి వస్తుంది అక్కడక్కడ చాలా తక్కువ. వీటి కారణం ఏంటంటే కేవైసీ లేకపోవటము, మొబైల్ లింక్ లేకపోవటము, ఆధార్ లింక్ లేకపోవటము, బ్యాంక్ లింక్ లేకపోవటము, బ్యాంక్లో కేవైసీ లేకపోవటము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమైందంటే ఆధార్కు కేవైసీ కావాలి, బ్యాంకుకు కేవైసీ కావాలి, మొబైల్ నెంబర్కు కేవైసీ కావాలి, ప్రతి రేషన్ కార్డుకు కేవైసీ కావాలి.
ఉమ్, ఉమ్, అవును అవును.
ఇంకోటి ఆ వచ్చిన దానికి ఏమైందంటే రేషన్ కార్డు నెంబర్లు మారిపోయినాయి.
ఉమ్,
ఇప్పుడు పిల్లలు పదిహేను నుంచి రేషన్ కార్డు లేలే, ఇప్పుడు ఇచ్చిండ్రు, రేషన్ కార్డులు డివైడ్ అయిపోయినాయి.
అవును. ఆ,
నువ్వు అప్లై చేసిన గ్యాస్ సిలిండర్ వేరే ఉంది, రేషన్ కార్డు ఇచ్చిన నీ సిలిండర్ వేరే ఉంది.
ఉమ్,
ఇప్పుడు చ- కొంతమందికి ఇళ్ళ కరెంట్ కూడా అదే ప్రాబ్లం అయింది. అప్పుడు ఏం చేసిండ్రు, ఇంట్లో ఎవరో పెద్ద మనిషి పేరు మీద కరెంట్ ఉన్నది. మా ఇంట్లో మా కరెంట్ మా చిన్న పేరు మీద ఉంది. నా కరెంట్ అప్పట్లో లేదు కాబట్టి లేదనుకుంటున్నా. ఇప్పుడు వచ్చింది కొడదామంటే ఎక్కుతలేదు.
అయితే మహిళలు ఏమంటారు అంటే మాకు రెండు వేల ఐదు వందలు కూడా ఇస్తామట అన్నట్లు అన్నారు, మరి ఇంతవరకు ఏం లేదు అంటారు మాట్లాడుతున్నారు.
వస్తుందన్న, ఇంకా మూడేళ్ల కాలం ఉంది, దానికి వ్యవధి ఉంది. ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఐదేళ్ల కాలానికి సరిపడే ప్రాజెక్ట్ ఉంటది కాబట్టి ఇంకా మూడేళ్ల కాలం ఉంది, ఖచ్చితంగా చేస్తారు. చేయకుండా ఇట్లా వాళ్ళు ఎలక్షన్కి వచ్చిండ్రు అనుకో, వాళ్ళకి గత ప్రభుత్వాలకి ఏ గతి పట్టిందో వాళ్ళకి కూడా అదే గతి పడుతుంది. ఎవరైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి.
అవును.
పది అన్నతానే ఎనిమిది ఇవ్వాలి, రెండు నిలబెట్టుకోకపోతే ఫరక్ పడదు. కానీ రెండు ఇచ్చి ఎనిమిది నిలబెట్టుకోలేదంటే నాకైనా అదే గతి పడుతుంది.
అవును.
ఎవరమైనా సరే ఇక నేను పది ఇస్తాను ఇంటికి తోలుకొచ్చి ఎనిమిది ఇస్తే వాడు సాటిస్ఫైడ్ అవుతారు, రెండు చెప్పని సాటిస్ఫైడ్ అవుతారు. కానీ పది ఇస్తాను రెండు ఇచ్చి ఎనిమిది ఇవ్వకుండా వదిలేమనుకో తిట్టుకుంటూ అవుతాడు. ఏదైనా సహజం ఇది. ఆ రేపు వాళ్ళకి జరిగేది అదే, రేపు మనకు జరిగేది కూడా అదే. అది పరిస్థితి.
ఓకే, ఇంకా
మొన్న మా బావ చచ్చిపోయిండు, ఒక్కరు కూడా లేరు, ఆమె ఒక్కరు కూడా లేరు. మా బావలకు భూమి లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు. హలో అని ఒక్క తమ్మునికి చెప్తే అందరు వచ్చి ఐదు వేలు ఇచ్చిపోయిండు.
ఊరికెళ్ళి అందరా?
అవును, ఈ ఊరికెళ్ళే, ఈ ఊరల్లో ఇచ్చిండ్రు. హలో అని
మేము జనరల్ గా యాక్చువల్ గా చాలా కాలం నుంచి చేస్తుంటాం అట్లా, చాలా మందికి ఇచ్చినాము. కొంచెం మధ్య కాలంలో కొన్ని మా బలహీనతలు అనుకో, ఎమ్మెల్యే గారు బలహీనతలు అనుకో, కొంత డ్రాప్ అయిన మాట వాస్తవము.
పిల్లలు లేరు, ఎవరు లేరు.
మొన్న వచ్చి నిజంగా కూడా బీద పరిస్థితి, దిక్కులేని పరిస్థితి, మనం ఇవ్వకపోతే బాగుండదు అనే కాన్సెప్ట్ తోటి ఇవ్వటం జరిగింది.
మా బావనే.